Friends, welcome back to my channel Mounika Reddy. Today recipe ఏంటంటే టమోటా బాత్ చేస్తున్నాను. దానికి కావాల్సినవి టమోటా, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు అండ్ తెల్లగడ్డ. ప్రాసెస్ చూద్దాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలి. అవి చిట్లిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని బాగా వేగాక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డ ఇలా అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అవి బాగా వేగాక టమోటా వేసుకోవాలి. టమోటా మిక్స్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కాసేపు ఇలా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేయాలి. ఇలా ఓపెన్ చేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేయాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొంచెం ధనియాల పొడి, కొద్దిగా కారం అండ్ శనగింజల పొడి అంటే పల్లీల పొడి ఒక టూ స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది. మీకు ఎప్పుడైనా వర్క్ ఎక్కువ ఉండి లేదా టైం అయిపోతుంటే వెజిటబుల్స్ లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ, చాలా త్వరగా అయిపోతుంది. ట్రై చేసి కమెంట్ చేయండి friends. Like please like, share and subscribe for more.